అవి ఎందుకు మకాలు పెట్టుతాయి అంతే.
చాలులే, మాకు మూడు సార్లు.
ఏం
అదీనా కాదు, రో ఇక్కడ తెచ్చిండు అల్లుడు.
కాదు కాదు, ప్రసాద్ తీసుకున్నాలే.
నువ్వు పక్కన రాళ్ళ.
వాళ్ళ పైన మనకి వాళ్ళు ఎడిటింగ్ చేస్తారు, మనం చేసుకుంటామా? అమ్మా, ఆపకు మాట. గ్యాప్ ఇటు, గ్యాప్ ఇటు పట్ల.
చట్నీ వేసుకో, రెడీ వేసుకో.
సిగ్గుపడతారు కదా తినే.
అట్లా అట్లా అట్లా. తిన్నా తిన్నాను.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
ఈరోజు ఈ కళ్యాణం రోడ్డు నాలుగో డివిజను అనంతపురం అర్బను శాసనసభ పరిధిలో మాకు ఈరోజు పండుగ వాతావరణము. బాలయ్య బాబు జన్మదినం అంటే మా పిల్లలకు ఎక్కడలేని ఆనందము. ఈరోజు ఈ కేక్ కటింగు, పాలాభిషేకము అద్భుతంగా చేశారు. డైనమిక్ స్టారు ఏమి నందమూరి బాలకృష్ణ గారు చలనచిత్ర రంగంలో ఎన్నో విజయాలు అందుకున్నారు. ఆ ఒక్క ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ ఆయన సేవా రంగంలో ప్రతిరోజు ఈరోజు ప్రతిరోజు ప్రతి హాస్పిటల్లోనూ పండ్లు పంచారు, అన్నదానం చేశారు, చాలామందికి రక్తదానం చేశారు. చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్న ఈ బాలకృష్ణ ఫ్యాన్స్కి చేతిలో ముక్కాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నుంచి ఘన విజయం సాధించారు. ఆయన ఆయనకు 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 ఉండబా ఆయనకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరికీ మా యొక్క ధన్యవాదములు. మనకు వచ్చిన రాక్షస పాలన పోయింది. ఈరోజు స్వర్ణయుగంలో వచ్చాము. మనకు రాజ్యము ఆంధ్రప్రదేశ్ అంతా సుభిక్షంగా ఉంటుంది. వారులైతేనేమి, రైతులైతేనేమి, కర్షకులు, కార్మికులు, ఉద్యోగులు, పెన్షన్స్, ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి మన రాష్ట్రంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం అందరూ ఆదుకుంటుందని, మంచి పాలన అందిస్తారని, భవిష్యత్ తరాల్లో గత ముప్పై ఏళ్ళ వరకు ఇదే ప్రభుత్వం ఉంటుందని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా వారు నడుచుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగవ జన్మదినం సందర్భంగా ఈరోజు ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకమైన దినంగా చెప్పుకోవచ్చు. ఐదేళ్ల నుండి ప్రజలు ఎంతో కష్టాలతో, నిష్ఠూరాలతో ఇబ్బందులు పడుతూ, నానాకి ఇబ్బందులు పడుతూ, నిజంగా మొన్నటి వరకు చూసాం, నాలుగో తారీఖు ముందు వరకు నిజంగా ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉందా అని పదమూడో తారీఖు తెలిసింది. నిజంగా ఎంత దారుణం అంటే ప్రజలు ఎవరే కానీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని విరువీగిపోతున్న ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తూ ప్రజలు అయ్యా నీ పరిపాలన ఇంత చెత్తగా ఉందని చెప్పిన గనులు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నందమూరి తారక తారక రామారావు గారి పుత్రుడు నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఆయన కూడా హ్యాట్రిక్ కొట్టాడు. మూడు సార్లు అత్యధిక మెజారిటీతో గెలిచిన ఘనత ఈ నందమూరి బాలకృష్ణ గారికి దక్కుతుంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారి ఆయుర ఆరోగ్యాలతో ప్రజలకు ఇదే విధంగా సేవ చేస్తూ ఆరోగ్య ఆరోగ్య అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, ముఖ్యంగా మాకు అనంతపురం జిల్లాకి ఆయన ఒక వరంగా దొరికాడని చెప్పాము. ఆయన ఆధ్వర్యంలో ఖచ్చితంగా జిల్లా మంచి అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఆయన అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ జై తెలుగుదేశం, ఎన్బీకే.
మినిస్ట్రీ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా బాలయ్య బాబుకి? మినిస్ట్రీ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా నందమూరి ఫ్యామిలీ నుంచి ఆయన కోరుకుంటే ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ గారు మొదటి స్థానంలో మినిస్టర్గా ఉంటారు. కానీ ఆయన ఆయన వేరే వేరే కార్యక్రమాలు, ఆయన సేవా కార్యక్రమాలు, అలాగే ఆయన హిందూపూర్ సినీ రంగం అన్నీ సమృద్ధితో పాలించాలి కాబట్టి ఆయన తీసుకుంటారా లేదనేది ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన తీసుకుంటారంటే ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ గారు మంత్రి అవుతారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
ఈరోజు అనంతపూర్లో పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు వేడుకంటే అందరికీ పండగలా ఈరోజు ఎంతో ఘనంగా జరుగుతుంది. బాలకృష్ణ గారికి అరవై నాలుగవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి నందమూరి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, బాలకృష్ణ గారు ఎంతో సేవా తత్పరుడు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా చెప్పుకోదగది బసవతారకం హాస్పిటల్లో ఎంతోమంది క్యాన్సర్ క్యాన్సర్ రోగులకు ఉచితంగా వైద్యం అందిస్తూ ఎంతోమంది ప్రాణాలను కాపాడి ఆయన మంచి కార్యక్రమాలు ఇంకా చాలా చేశాడు. ఆయన హ్యాట్రిక్గా ఎమ్మెల్యే కూడా కొట్టడం జరిగింది. మా జిల్లాలో కూడా హిందూపూర్లో ఎంతో అభివృద్ధి జరిగింది. అలాగే ఇక్కడ కూడా మా దగ్గుబాటి అన్న ఆధ్వర్యంలో ఎంతో ఇంప్రూవ్ జరుగుతుంది, అభివృద్ధి కూడా చాలా జరుగుతుంది. మా నాయకులు మేము నాయకులుగా మా దృష్టికి ఏదైనా మీరు సమస్యలు తెచ్చినా కూడా మేము కూడా దానికి పరిష్కరించే దృష్టిగా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నందమూరి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున హిందూపూర్ శాసనసభ్యులు మా అభిమాన నటులు నటసింహ నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదినం సందర్భంగా అనంతపురం నగరంలోని కళ్యాణదుర్గం రోడ్డు నందు ఘనంగా ఈ రోజున జన్మదిన వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సహకరించిన మధు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున బాబ్రీ మరియు మిత్రబృందం నందమూరి అభిమానులంతా కలిసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారు సినీ రంగంలోనే కాకుండా అలాగే ప్రజా ప్రజాక్షేత్రంలో హిందూపురం శాసనసభ్యులుగా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు. అదేవిధంగా Indo American Basavatarakam Indo American cancer హాస్పిటల్ చైర్మన్గా ఎంతోమంది నిరుపేదలకు ఉచితంగా క్యాన్సర్కు వైద్యం అందిస్తూ ఎనలేని సేవలు చేస్తున్న ప్రజానాయకుడు, కథానాయకుడు, మహానాయకుడు అయిన మా నందమూరి బాలకృష్ణ గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఇలాగే ప్రజాసేవలో తరించిపోవాలని, అభిమానులు ఆయన అడుగుజాడలోని నడవాలని కోరుకుంటూ మరొకసారి ప్రత్యేకంగా మా నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బాలయ్య!
జై బాలయ్య.
జై బాలయ్య! చెప్పు.
చెప్పున నా నటసింహం నందమూరి బాలకృష్ణ గారు సినీ రంగంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశాడు.
మా నటసింహ నందమూరి బాలకృష్ణ గారు.
ప్రతి ఒక్కరు క్యాన్సర్ హాస్పిటల్లో అభిమానులు కూడా చాలా బాగాలేకుండా కూడా ఎంతో సేవా కార్యక్రమాలు అందించినాడు. హిందూపూర్లో మా నందమూరి బాలకృష్ణ ఎన్నో ఎలలే కట్ట ఎలలేని కట్టనంత సేవా కార్యక్రమాలు చేసినాడు. మా నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య. ఏ దాల్ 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 దాల్.
ఆపక.
పోయి పోయి.